sravanamasam మొదలైపోయింది. మరి ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని పెట్టుకోవడానికి నేను ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సింది కాయిన్స్. ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా ముందుగా చక్కగా నీళ్ళతో కడుక్కోవాలి. ఎందుకంటే కాయిన్స్ అన్నీ కూడా రకరకాల చేతులు మారుతాయి కాబట్టి ఈ కాయిన్స్ని శుభ్రంగా ఇలా అయితే వాష్ చేసేసుకోండి. మట్టి ఏమన్నా ఉన్న పోతుంది, చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ కాయిన్స్ని వాష్ చేసుకున్న తర్వాత ఇలా సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత ఒక పొడిగుడ్డ తీసుకుని ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా వేసుకుని చక్కగా తుడుచుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు, కాయిన్స్ అన్నీ కూడా బాగా ఆరిపోవాలి. ఇందులో 2 రూపీ కాయిన్స్ అలాగే 1 రూపీ కాయిన్స్ కూడా మిక్స్ అయ్యి ఉన్నాయి కాబట్టి నేను సపరేట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కప్ తీసేసుకుని దీనికి మెయిన్గా డబుల్ గమ్ టేప్ అయితే కావాలి. ఈ టేప్ను కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఇలా అయితే అంటించుకుంటున్నాను. ఇలా అయినా అంటించుకోవచ్చు, లేదు అంటే సర్కిల్గా అంటించేసుకోవచ్చు. సర్కిల్గా అంటించుకుంటే అక్కడక్కడ ఎత్తు వస్తుంది కాబట్టి నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే అంటిస్తున్నాను. ఇక్కడ ఓన్లీ 2 రూపీ కాయిన్సే పేస్ట్ చేస్తున్నాను, 1 రూపీస్ అన్నీ తీసేసాను. ఇలా చక్కగా గిన్నె చుట్టూ అంటించుకొని పద్మంలాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పద్మంలాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, అమ్మవారిని పెట్టుకోవడానికి కాసుల పద్మం అయితే రెడీ అయిపోయింది. ఈ పద్మంలో అమ్మవారిని ఎలా పెడతానో కూడా చూసేయండి. ఈ పద్మంలోకి ముందుగా బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఈ కప్లోకి నేను బియ్యాన్ని అయితే నింపుతున్నాను. ఇలా బియ్యం అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఈ కప్లోకి కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తమలపాకులు పెట్టేసుకుని అమ్మవారిని పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం పువ్వును కూడా పెడుతున్నాను. అమ్మవారికి కదంబం పువ్వు అంటే చాలా ఇష్టం. మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం రోజు తెచ్చుకొని పెట్టుకోండి, చాలా మంచిది. చూస్తున్నారు కదా, నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీరు కూడా సేవ్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.